హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Pravalika Pudi. Welcome to Pravalika Pudi official.
ఈరోజు
ఈరోజు పాతకాలపు వంటల్లో ప్రత్యేక స్థానం పొందిన కొబ్బరి తునకం చేసుకోబోతున్నాం.
ఈ
కొబ్బరి తునకం అంటే చాలా మందికి తెలియదు, కానీ kobbari rotte అని కూడా అంటారు. ఇది మన అమ్మమ్మల నాటి పాతకాలపు సీక్రెట్ రెసిపీ. అప్పట్లో మనవళ్ళు మనవరాలు అమ్మమ్మ కేక్ చేసి పెట్టవా అని అడిగితే ఇలా కొబ్బరి తునకాలు చేసి పెట్టేవారంట. నాకైతే ఈ రెసిపీ మా అమ్మమ్మ నేర్పించింది. ఒకసారి మీరు కూడా ఇలా నేను చెప్పినట్టు చేస్తే కొత్త వాళ్ళు కూడా ఈజీ అండ్ టేస్టీగా చేసేయచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
ముందుగా
ముందుగా ఒక కప్పు రైస్ తీసుకోవాలి. నేనైతే రేషన్ రైస్ని తీసుకుంటున్నాను. కావాలి అంటే మీరు సన్ రైస్ని అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసి మరీ పౌడర్ లాగా కాకుండా ఉప్మా రవ్వలాగా చిన్న పూస తగిలేటట్టు గ్రైండ్ చేసుకొని బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి.
ఒక
ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి లైట్గా హీట్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసిన బియ్యం పొడిని వేసి లో ఫ్లేమ్లో పెట్టి మూడు నుంచి ఐదు నిమిషాల వరకు గోల్డెన్ కలర్లో వేయించుకొని లోతుగా ఉన్న ఒక గిన్నెలోకి వేసి కాసేపు చల్లారనివ్వాలి. ఇలా చల్లగా అయ్యాక ఇప్పుడు ఇందులో మనం రైస్ ఏ కప్పుతో వేసుకున్నామో పచ్చి కొబ్బరి తురుము కూడా అదే కప్పుతో వేసుకోవాలి.
అలాగే
అలాగే సేమ్ కప్పుతో గుండగా తరిగిన బెల్లాన్ని కూడా స్వీట్ కోసం వేసుకోవాలి. వేసి ఒక రెండు కప్పుల వాటర్ని వేసుకుని ఒక గరిటెతో అయినా స్పూన్తో అయినా బెల్లం అన్నది బియ్యం పిండికి కొబ్బరి తురుముకి బాగా పట్టి బెల్లం అన్నది పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా బెల్లం అంతా కరిగాక ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ని వేసి మరొకసారి కలుపుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక నాలుగు స్పూన్ల నెయ్యిని వేసి బాగా హీట్ అయ్యాక మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఈ నెయ్యిలో వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఉండలు కట్టకుండా అలాగే అడుగు పట్టేయకుండా గరిటెతో ఇలా వాటర్ అన్నది ఇంకిపోయి కొంచెం జాడుగా ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి కాసేపు దీన్ని ఇలా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు ఒక స్టీల్ గిన్నె ఇలా లోతుగా సమానంగా రౌండ్గా ఉండేది తీసుకొని మనం వంటకి యూజ్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని ఇందులో వేసి ఈ గిన్నె అంతటా అప్లై చేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనం ఉడికించేటప్పుడు పిండి అన్నది అంటుకోకుండా గిన్నె నుండి ఈజీగా సపరేట్ అయిపోతుంది.
ఇప్పుడు
ఇలా ఆయిల్ని అప్లై చేశాక మనం ముందుగా ఉడికించిన దాన్ని ఈ గిన్నెలోకి వేసుకుని ఒక చిన్న గరిటెతో అయినా స్పూన్తో అయినా ఇలా ప్లెయిన్గా మెల్లగా స్ప్రెడ్ చేసుకోవాలి. గట్టిగా స్ప్రెడ్ చేస్తే ముక్కలుగా విరిగిపోతుంది కాబట్టి ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా స్ప్రెడ్ చేసుకున్నాక ఇలా ఈ గిన్నెని పైకి కిందకి కదుపుకుంటే నీట్గా వస్తుంది.
ఇలా
మరొకసారి స్టవ్ మీద లోతుగా పొడవు వెడల్పు కలిగిన ఒక గిన్నెను పెట్టుకుని ఇందులో సగానికి వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ని వేసాక మనం స్టవ్కి యూస్ చేస్తాం కదా, చూడండి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కదా, ఇలాంటి స్టాండ్ని ఈ గిన్నెలో పెట్టుకుని ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఈ స్టాండ్ మీద ఇలా పెట్టి దీని మీద సైడ్ హోల్ ఉన్న ఒక గాజు మూతను పెట్టుకుని హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి.
డి
ఇలా ఐదు నిమిషాలకి ఒకసారి మూత తీసి ఏదైనా ఒక చిన్న పుల్లతో ఇలా పైన గుచ్చి చూస్తే ఎంతవరకు ఉడికింది అన్నది మనకి అంచనా తెలిసిపోతుంది. చూసారు కదా, ఇంకా ఉడకలేదు కాబట్టి నేను మూత పెట్టి మళ్ళీ ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికిస్తున్నప్పుడు వాటర్ బాగా మరుగుతుంది కదా, వాటర్ అన్నది కూడా ఇంకిపోతూ ఉంటుంది కాబట్టి వాటర్ని కూడా మనం చెక్ చేసుకుంటూ వాటర్ని వేస్తూ ఉండాలి. చూసారు కదా, ఇలా తడి లేకుండా బాగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకొని ముప్పై నిమిషాల తర్వాత మూత తీసి ఒక ప్లేట్లోకి పైన కింద ఇలా చేతులు పెట్టి ఈ గిన్నెని తిరగేసుకుని ఈ గిన్నె పైన ఇలా లైట్గా కొడుతూ ఉంటే గిన్నె నుంచి ఒక షేప్ లాగా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, మనం షేప్ అన్నది ఎలా వేసామో అలానే ముక్కలు అవ్వకుండా చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఈ కొబ్బరి తునకం చిన్న పిల్లలకి కనుక చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. పిల్లలు కేక్ కావాలి అన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి వాళ్ళకి పెట్టి చూడండి. ఇలా ఈ కొబ్బరి తునకాన్ని వారానికి ఒకసారి కనుక మీరు చేసుకుని తింటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Bye.